మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఢిల్లీ సీఎం Arvind Kejriwal health checkup petition పై రౌస్ అవెన్యూ కోర్టులో విచారణ జరగనుంది. ఈ మేరకు ఇవాళ మధ్యాహ్నం కావేరి బవేజా పిటిషన్ పై విచారణ చేపట్టనున్నారు. కేజ్రీవాల్ డైట్ చార్ట్ ఇవ్వాలంటూ నిన్న జైలు అధికారులకు న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసిన సంగతి తెలిసిందే. అయితే జైలులో కేజ్రీవాల్ ప్రాణాలు తీసే కుట్ర జరుగుతుందని Aam Aadmi Party ఆరోపణలు చేస్తుంది. రానున్న ఎన్నికల్లో ఓడించలేక కుట్రలు చేస్తున్నారని ఆప్ నేతలు మండిపడుతున్నారు. కేజ్రీవాల్ 300 పాయింట్లకు పైగా షుగర్ లెవెల్స్ తో బాధపడుతున్నారన్న ఆప్ ఇంటి భోజనాన్ని ఆపేందుకు ఈడీ కుట్ర చేస్తుందంటూ ఆరోపించారు. అయితే ఆరోగ్య కారణాలు చూపించి బెయిల్ పొందాలని కేజ్రీవాల్ ప్రయత్నిస్తున్నారని ఈడీ తీవ్ర ఆరోపణలు చేస్తుంది. ఇందుకోసం ఆయన చక్కెర ఎక్కువ ఉండే పదార్థాలను తరచూ తీసుకుంటున్నారని ఈడీ తెలిపింది. ఈ నేపథ్యంలో కేజ్రీవాల్ మెడికల్ చెకప్ పై రౌస్ అవెన్యూ కోర్టు ఇవాళ మరోసారి విచారణ జరపనుంది. ఇలాంటి మరిన్ని Telugu Tips కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.